Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది మా చెల్లెమ్మలకు ఎవరైతే ప్రెగ్నెన్సీలో ఉన్నారో, గర్భిణీ స్త్రీలుగా ఉన్న వాళ్లకు మంచి ఆహార కానుక తీసుకొచ్చాను. ప్రెగ్నెన్సీలో ఉన్న తల్లులకు నేను చెప్పే యోగం చేయండి. ఇది యోగం చేసే దానివల్ల పుట్టబోయే పిల్లలు అందంగా పుడతారు మరియు ఏకసంతాగ్రహాలు అవుతారు, మంచి తెలివివంతి బిడ్డలు పుడతారు. మరియు ఈ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మలబద్ధక సమస్యలు ఉంటాయి, మలబద్ధక సమస్యలు లేకుండా ఉంటాయి, ప్లస్ వాంతులు రాకుండా ఉంటాయి. పుట్టబోయే పిల్లలు అందంగా, ఫస్ట్ ఏమో మలబద్ధక సమస్య ఉండదు, వామిటింగ్స్ రావు. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వికారం వల్ల వాంతులు వస్తుంటాయి, అది కూడా రాకుండా ఉంటుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మలబద్ధక సమస్య కూడా వస్తుంటుంది. మరియు పుట్టబోయే పిల్లలు అందంగా పుడతారు, బ్రెయిన్ బాగా షార్ప్ ఉంటుంది, వాళ్ళు ఏకసంతాగ్రహాలు అవుతారు. ఓకేనా? ఈ మూడే వస్తువులు దీంతో వాడండి, పెద్దగా కష్టమైనవి ఏం కాదు, చాలా సులభమైనది, వాడండి. దీనివల్ల మీకు ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు వాడే దానివల్ల మీ గర్భాశయానికి ఏమి ప్రాబ్లం ఏం రాదండి. ఇది నేచురల్ కాబట్టి ఏం ప్రాబ్లం ఉండదు. సొంటి వచ్చి వంద గ్రాములు, సోంపు వచ్చి వంద గ్రాములు, సరస్వతి ఆకు చూర్ణం వంద గ్రాములు. సొంటి దూరగా వేయించుకొని పొడి చేసుకోవాలి, సోంపు కూడా దూరగా వేయించి పొడి చేసుకోవాలి. సరస్వతి ఆకు పొడి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది, తెచ్చుకోండి. రెండు వస్తువులు మన కిచెన్లో ఉన్న వస్తువు, మూడో వస్తువు ఆయుర్వేదిక్ది సరస్వతి ఆకు, అంతే. దీనివల్ల మళ్ళా మరి సో సొంటి ఉంది కదా అండి వేడి చేస్తుందేమో అని మళ్ళీ కంగారు పడకండి. సోంపు చలవ చేస్తుంది, సొంటి వేడి చేసినా కంట్రోల్ బ్యాలెన్స్ చేస్తుంది. ఇప్పుడు మనకు సరస్వతి ఆకు చూర్ణం ఉన్నాయి, ఇవి బ్యాలెన్స్ చేస్తాయి. ఒక్కటే సొంటి వాడితే మాత్రం వేడి చేస్తుంది. కాంబినేషన్లో, ఎందుకంటే మీకు డౌట్లు రాకముందే నేను ముందే చెప్పేస్తున్నా. ఇవి కాంబినేషన్లో మూడు సమభాగాలు, అంటే హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ చెప్పాను నేను. మూడు కలిపి నిల్వ చేసి పెట్టుకోండి. ఇది పాలల్లో ఒక చెంచా వేసుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ రోజు రెండు పూటల పాలల్లో వేసుకొని తాగండి. ఇది వాడేదానివల్ల మీ శిశువులకు మంచి ఆరోగ్యంగా శిశువు జన్మిస్తారు. మళ్ళా వేడి చేస్తుందని ఏమనుకోకండి, మనం అన్నీ ఓన్లీ సొంటి వేడి, దాని గుణమే వేడి, కానీ ఒకటే కాదు కదా కాంబినేషన్, మూడు వాడుతున్నాం కాబట్టి ఇది చాలా సులువైన యోగం, పెద్ద కష్టసాధ్యమైన కాదు. ఆ చెల్లెమ్మలు చేసుకొని మీరు పండంటి బిడ్డను, ఆరోగ్యమైన శిశువును జన్మించాలని కోరుకుంటూ ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని, మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. మీ అశోక్. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతాకి జై.